Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, బాగున్నారా? నిత్యము క్రీస్తులో సంతోషించాలి అని పౌలనే భక్తుడు ఆయన ఎప్పుడూ సంతోషాన్ని గురించి, ఆనందాన్ని గురించి రాస్తాడు. అన్ని పరిస్థితుల్లో ఆయన చెప్తాడు, మరలా చెప్పుదును ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అంటాడు. మరి ఈరోజు మానవ జీవితాల్లో మానవ జీవితాల్లో కొదువైంది ఆనందమే. కాబట్టి ఈ ఆనందాన్ని క్రీస్తులో మనము పొందగలం, క్రీస్తులో మనం పొందగలం. ప్రియమైన మిత్రులారా, మన జీవితంలో ఆనంద సంతోషాలు కొదువైపోతున్నాయేమో. అదే కానా విందులో కొదువైంది ఏమనుకున్నారు? యేసు ప్రభు ఆ వివాహానికి పిలువబడ్డప్పటికీ ఆ వివాహంలో ఏమి కొదువైంది అనుకున్నారు? ద్రాక్షరసం కొదువైంది. ద్రాక్షరసము సంతోషానికి సాదృశ్యం. ఈరోజు చాలా కుటుంబాల్లో సంతోషము, వివాహమైన కొత్తల్లో ఉన్న సంతోషము, వివాహ జీవితం కొనసాగిస్తున్నప్పుడు ఆ సంతోషం కొదువైపోతుంది. యేసు ప్రభువు నమ్ముకొని ఉంటారు, యేసు ప్రభువును సేవిస్తూనే ఉంటారు. అయితే వారి జీవితంలో ప్రియమైన మిత్రులారా, ఈ సంతోషము ఎందుకు ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, యేసు ప్రభు అంటారే కానీ యేసు ప్రభుకి వారు స్థానం ఎవరు? ఆ వివాహానికి యేసు ప్రభువును పిలిచారే కానీ ఆ వివాహంలో యేసు ప్రభు వారికి స్థానము లేదు. యేసు ప్రభు వారిని పట్టి అంటే ఆయన మీతో చెప్పినది చేయడి, ఆయన చెప్పింది చేయలేని పరిస్థితిలో ఉన్నారు, అలాంటి స్థితిలో ఉన్నారు. అందుకే వారి జీవితంలో సంతోషం, మన జీవితంలో కూడా అంతేనండి. చాలాసార్లు ఆయన చెప్పింది చేయకుండా మన సొంత ప్రయత్నాలు చేసి సంతోషాన్ని పోగొట్టుకుంటాం. జాగ్రత్త ప్రియమిత్రమా, ఎవడైనా సంతోషంగా ఉన్నప్పుడు పాటలు పాడమని బైబిల్ చెప్తుంది. ప్రియమైనటువంటి మిత్రులారా, మన జీవితాల్లో మన జీవితాల్లో తెలుసుకోవాల్సిన ప్రియమైన వార్లారా, మన జీవితంలో మనం ఎప్పుడు కూడా ఆయనకు సంతోషంగా పాటలు పాడుతూ ఉండాలి. అదే నేటి Hebron calendar. రండి, కీర్తనల గ్రంథం ముప్పై మూడవ కీర్తన ముప్పై మూడవ కీర్తన మూడవ చరణాన్ని చదువుతున్నాను. ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి, ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి.
నేటి సంఘాల్లో వాద్యాలు వద్దంటారు, వాయిద్యాలు వద్దంటారు. అవసరమైనవి దేవునికి ఇంపుగా వాయించగలిగేటివి వాయించాలి. దావీదు సితారా వాయించలేదా? అంటే వాయిద్యాలు కూడా చాలా ప్రశస్తమైనవే. ఎంత ప్రశస్త, చాలామంది ఎందుకో తెలియదు చాలా వాటిని క్లోజ్ చేశారు. అంటే అల్లరికి దేవుడు అల్లరికి కర్త కాదులే, కానీ కొన్ని దేవుణ్ణి ఆరాధించడానికి తంబూర సితారాలు మనం వాడటం మన పితరులు చేసిన ఆనవాయితీ. ప్రియమైన వాళ్ళారా, ఒక సంఘానికి పోతే ఒకరు వాయిద్యాలు వద్దంటారు, ఇంకో సంఘానికి పోతే అసలు వాయిద్యాలు పాపం అంటారు, ఇంకో సంఘానికి పోతే ఆ రకరకాలుగా, అంటే విపరీతమైన విధానంలో దేవుని అవమానపరిచే విధానంగా దేవునికి మహిమ లేనట్టుగా మనం చేయడం పొరపాట్లే. కానీ దేవునికి మహిమకరంగా మనం వాడే ప్రతి సాధనం కూడా, దేవుడు కాకిని కూడా వాడుకోలేదండి, వాడుకున్నాడు. అంటే కొన్ని సమయాల్లో ప్రియమైన మిత్రులు అట్లని చెప్పేసి ఇక కాకిని డైలీ వాడుకోవాలని కాదు నా ఉద్దేశం. కాబట్టి దేవుడు మన జీవితాల్లో ప్రశస్తమైన విధానంలో ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి, ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి. కాబట్టి దావీదు గారు సౌలు యొక్క సౌల్లో ఉన్న దురాత్మను వెలగొట్టడానికి సితారా వాయించాడు. తెలి తెలుసా మీకు? అంటే సితారా దురాత్మను వెలగొట్టగలదా అంటే ఆ విధానంలో ఉన్న శక్తి నిజంగా మనం అర్థం చేసుకోవాలి. చాలామంది రకరకాల విధానాల్లో మాట్లాడుతూ ఉంటారు. సరే, ఏదేమైనప్పుడు ప్రియ మిత్రులారా, ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి, పాడాలి. మన పితరులందరూ పాడుతూ వచ్చారు, అనేక మంది పాడుతూ వచ్చారు. ఇస్రాయేలీలు ఆ యొక్క ఎర్ర సముద్రాన్ని దాటగానే మోషే ఇశ్రాయేలు అందరూ కలిసి అద్భుతంగా నిర్గమకాండం పదహైదో అధ్యాయంలో అద్భుతమైన కీర్తన పాడారు. ఓ ప్రియమిత్రులారా, మరి నీ జీవితంలో ఎప్పుడైనా కీర్తన పాడావా? మరి పాటలు పాడమంటే కొన్ని సంఘాలు నేను అప్రిషియేట్ చేస్తున్నాను, చాలా మంచిగా పాటలు పాడతారండి. కొన్ని సంఘాల్లో వాళ్ళు ఎంత మంచి పాటలు పాడతారంటే, ఎంత దేవుని ఘనపరుస్తారంటే పాటలతో. అంటే ఇక పాటలు పాడమని చెప్పేసి కొందరైతే రెండు మూడు గంటలు కూడా పాడేవాళ్ళు ఉన్నారు. అంటే నేను ఎవరికి శత్రువుని కాదులేండి. అంటే ప్రతిదీ కూడా ఒక క్రమమైన విధానంలో, ఒక పద్ధతి ప్రకారం. యేసు ప్రభు కూడా పాటలు పాడాడు. ఆ ఒలివల కొండ వెళ్ళే ముందుగా ఒక పాట పాడి వెళ్ళాడు. పాట పాడాలి, తప్పులేదు.
అర్థమైందా? అర్థమైందా? పౌలు సీలలు కూడా పాటలు పాడారు. ఎక్కడ? చెరసాల్లో ఉన్నప్పుడు వారు కీర్తనలు పాడుతూ ఉన్నారు. అర్థమైందా? ఇతరులకి కాబట్టి కీర్తనలు కూడా మనం వినిపించడం చాలా మంచిది. అలా అని చెప్పి వాక్యానికి అవకాశం లేకుండా ఇక పాటలు ఎక్కువ పాడడం అనేది కూడా సరైన విధానం. అన్నీ బాగానే ఉంటాయి, పాటలు బాగా ఎన్ని పాటలు ఒక పది పదహైదు పాడతారు, వాక్యానికి పదిహేను నిమిషాలు అంటారు. ఇది ఎక్కడైనా సమంజసమేనా అండి? ఇది సమంజసం కాదు. చాలా వాళ్ళు తెలుసుకోవాలి, వారి మనోనేత్రాలు వెలిగించబడాలి. యేసుప్రభు వారు గంటలు గంటలు ప్రసంగాలు చేశాడు, పాట కూడా పాడాడు. పాడలేదని నేను చెప్పట్లేదు, పాటలు కూడా పాడండి. అందుకే హెబ్రోను సహవాసంలో చెప్తున్నాను, మూడు పాటలు ఉంటాయి ఆరాధనలో. మొదట మూడు పాటలు ఉంటాయి, మధ్య మధ్యలో కూడా మధ్య మధ్యలో కూడా పాట ఉంటుంది. వాక్యము, పాట, వాక్యం తర్వాత వాక్యం ఒక గంట ఉంటే పాటలు ఒక అర్ధ గంట ఉంటాయి. అర్థమైందా? కాబట్టి హెబ్రోను సహవాసం చాలా అద్భుతమైన విధానం ఏంటంటే, ఒక దైవజనునికి ఇచ్చిన దర్శనంలో అద్భుతమైన రీతిలో దేవుడు దాసుని వాడుకుంటూ వచ్చినాడు ఒక క్రమమైన రీతిలో. కాబట్టి మంచిదే ప్రియమైన మిత్రులారా, చక్కగా పాటలు కూడా మనం, ఎందుకంటే చెరసాల్లో పౌలు సీలలు కూడా అద్భుతమైన పాటలు పాడుతూ వచ్చారు, అద్భుతంగా పాటలు పాడారు. కాబట్టి ఎవరికైనా సంతోషం, పాటలు సంతోషంలోనే కాదు, పౌలు సీలలు కష్టంలో కూడా పాడారు. అది వారికి సంతోషంగా ఉంది, వారు అది ఆనందంగా ఎంచుకున్నారు. దేవుని కొరకు శ్రమపడడం ఆనందంగా ఎంచుకున్నారు. ఒక మాట మీకు చెప్పనా, ఈరోజు ఎవరు పడితే వాళ్ళు పాటలు పాడతారు, అలా పాడకూడదండి. అర్థమైందా మీకు చెప్పేది? ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో మూడో వచనంలో ఒక పాట ఉంది. ఆ పాట ఎవరు పాడడానికి వీలు, ఆ ఆ దేవుడి చేత ఏర్పరచబడిన వారు, స్త్రీ సాంగత్యం లేని వారు, ఆ నూట నలభై నాలుగు వేల మంది వారు మాత్రమే ఆ పాట పాడతారంట. ఎవరు పాడడానికి వీల్లేదు. ఇప్పుడు కూడా చూడండి, పాటలు తాగుబోతోడు కూడా పాటలు పాడుతున్నారు సంఘంలో. కొంతమంది పాడండి అని పాస్టర్ గారు ఇస్తారు, పాటలు పాడేస్తుంటారు. అట్లా పాడకూడదండి, మారు మనసు పొందాలండి. ఆ రోజు లేవీలు పాటల కొరకు ప్రత్యేకమైన వారిని దావీదు ఏర్పాటు చేయలేదా? ఎవరు పడితే వాళ్ళు కాదు, చిన్నపిల్లగాడు కాదు. దేవుని సంఘము ఎంత ప్రశస్తంగా ఉండాలి, ఎవరు పడితే వాళ్ళు పాటలు పాడాలా అంటే దేవుని ఆరాధించవచ్చు. దేవుని సంఘము సమాజంగా కూడినప్పుడు ఎంతో ఒక క్రమమైన రీతిలో దేవుడు ఏర్పాటు ఏర్పరచుకున్నవారు, పాటల కొరకు నియమించబడిన వారు. ఏమండి మేము అందరం పాడాలి కదా అంటారు. మారు మనసు లేనివాడు పాటలు పాడితే ఎలా అండి? బాప్తిసం లేనివాడు పాటలు పాడితే ఎట్లా? యేసుక్రీస్తును రక్షకుడిగా చేర్చుకున్నవాడు పాటలు పాడితే ఎలా? వీరు స్త్రీ సాంగత్యము చేయని వారు. గొర్రెపిల్ల ఎక్కడున్నో అక్కడ ఉంటారు. వాళ్ళు చక్కగా పాటలు, వాళ్ళు తప్ప ఎవరు ఆ పాట పాడలేరు. మరి నీ జీవితంలో పాటలు పాడుతూనే ఉన్నావు, ఇంకా పాపంలో ఉన్నావా?
పాడుతూనే ఉంటారు, పాటల యొక్క అర్థం తెలియదు. పావనుడా మా ప్రభు అని పాట పాడతాం, మనలో పాపమేమో ఎక్కువ నివసి నివసిస్తూ ఉంటుంది. దావీదు గారు కూడా తన జీవితంలో చాలా అద్భుతం దెబోరా పాట పాడుతూ వచ్చింది ఇస్రాయేల్ విడిపించబడిన తర్వాత. ఇలా బైబిల్లో ఎన్నో ఆధారాలు. సమూయేలు రెండవ గ్రంథం సమూయేలు రెండవ గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనాల్లో సౌలు చేతి నుండి తప్పించబడిన తర్వాత దావీదు కూడా అద్భుతమైన పాట పాడుతూ వచ్చాడు. మరి నీ జీవితంలో కూడా లోకంలో పాపంలో తప్పించబడి దేవుని శరణ, నీవే నా దేవుడవు, నువ్వు తప్ప నాకు ఆధారం లేదు అని నువ్వు చెప్పగలిగి ప్రభువు కొరకు పాటగా పాడగలిగితే ఎంత సంతోషం, ఎంత ఆనందం. కాబట్టి విడిపించబడిన వారు, పాప దుర్గతి నుండి విడిపించబడిన వారు, పాపం నుండి విడిపించబడిన వారు, దుర్నీతి నుండి విడిబడి విడి విడిచిపెట్టబడిన వారు పాట పాడితే ఎంత బాగుంటుంది. పాపంలో ఉన్న నీవు దేవుని కొరకు పాట పాడితే దేవుడు వింటాడా? అందుకే ప్రియమిత్రమా, చక్కగా మన కుటుంబాన్ని కట్టుకుందాం. అప్పుడు చక్కగా ప్రభువా నా జీవితంలో ఇది చేశావు కదా అని చెప్పి చక్కగా ప్రభువుని పాటతో మహిమపరుద్దాం. జీవితం సరిలేకుండా నువ్వు ఎన్ని పాటలు పాడినా వ్యర్థమే. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవునికి స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో నిన్ను కనపరుస్తున్నాం. ఎన్నో కుటుంబాలు నేటి దినాన సంతోషం ఆనందం లేక నాయన నిన్ను కీర్తించలేకపోతున్నారు. మా జీవితంలో ఉన్న లోపమే మేము ఒప్పుకుంటున్నాం నాయన. దయతో మమ్మల్ని క్షమించండి, సహాయం చేయండి నాయన. మీ దయగలిగినటువంటి హస్తాలకు అప్పగిస్తున్నాం. సౌడు ప్రకాష్ నాయన నా ప్రభా నాయన చాలా సఫర్ అవుతూ ఉన్నాడు. నాయన లెవెన్ ఇయర్స్ బాయ్ నాయన నా ప్రభా ఫీవర్తో బాగా సఫర్ అవుతున్నాడు. తను మీరు ఆదరించండి, తను మీరు బలపరచవలసిందిగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. తమ్ముడు శాంసన్ శాంసన్ కూడా బాప్తిసం కొరకు సంపూర్ణ ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరు సహాయం చేయండి దయగల తండ్రి. మీరు నమ్మదగిన దేవుడు కనుక నాయన సహాయం చేయండి నాయన. అంత మాత్రమే కాదు నాయన, మా ప్రియుల అనేక మంది మంచి హెల్త్ కొరకు బిందు గారు కోరుతూ ఉన్నారు. మంచి ఆరోగ్యాన్ని మీరు దయచేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను నాయన. షారోన్ నాయన నా ప్రభా నాయన కరుణించండి నాయన. ప్రతి ఒక్కరి కొరకై మేము ప్రార్థన చేస్తున్నాను. దయగల తండ్రి సహాయం చేయండి. అంత మాత్రమే కాదు ప్రభా నాయన జ్ఞాపం చేసుకుంటారండి నాయన. ప్రతి ఒక్కరు కూడా వారి పేరు సరైన విధానంలో నాయన ఇక్కడ అందించగలటు కూడా సాయం చేయండి. యాదయ్య గారి కొరకై ప్రార్థన చేస్తున్నాను. నా ప్రభా హెల్త్ కొరకై, హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయని కోరుతున్న రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరు సాయం చేయని చెల్లి శారమ్మ కొరకై, తన కుటుంబము, తన తల్లిదండ్రులు, అన్నదమ్ముల కొరకై నేను వారి యొక్క భవిష్యత్తు కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరు సహాయం చేయండి, కరుణించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. ఎస్తేరాని గారి కొరకు ప్రార్థన చేస్తున్నాను. నా తన హస్బెండ్ రక్షణ కొరకై నాయన నా ప్రభా వారి యొక్క కుమారుడు నాయన నా ప్రభా జ్ఞాపం చేసుకోండి తేజ గ్రేస్ నాయన వారి పిల్లల కొరకు ప్రార్థన. తేజ గ్రేస్ ఇస్రాయిల్ పాల్ సాల్వేషన్ కొరకు, స్టడీస్ కొరకు ఎస్తేరాని గారు నాయన విజయనగరం జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాను. అంత మాత్రమే కాదు ప్రభువా, మా ప్రియులు ఇంకా అనేక మంది నాయన నా ప్రభా సీత నాయన సహోదరి సీత జ్ఞాపకం చేసుకున్నాండి. వారి ఫ్యామిలీ కొరకై నాయన వారి పిల్లల కొరకై ప్రార్థన చేస్తున్నాం. నా ప్రభా నాయన నా తండ్రి జ్ఞాపకం చేసుకునండి. వారికి కావాల్సిన కృపాక్షేమాలు మెండుగుంచండి నాయన. నాయన ప్రభు జ్ఞాపకం చేసుకున్నాను నాయన. నాయన భరత్ కుమార్ నాయన సువర్ణ నాయన సువర్ణల నాయన ప్రభా నాయన జ్ఞాపకం సువర్ణల నా ప్రభా నాయన వారు నాయన గోవాడ నుంచి జ్ఞాపకం చేసుకునండి. నాయన వారిని జ్ఞాపకం చేసుకోవాల్సింది ప్రార్థన చేస్తున్నాం. ఈ విధంగా చెల్లి మంజుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. తన యొక్క గవర్నమెంట్ జాబ్ విషయంలోనూ, హెల్త్, తన ఫ్యామిలీ విషయంలో, తన భర్త విషయంలో, కుటుంబం విషయంలో మీ సన్నిధి కోరుతున్నాం, సహాయం చేయండి. ఈ విధంగా సంగీత అక్క నాయన పారిజాతం అంటే అంకుల్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు సహాయం చేయండి. పిల్లలు కాపాడుతున్న శాంతకుమార్ గారి కొరకే కుమారుడు నాయన ప్రభ పాల్ నాయన మారు మనసు కొరకు నాయన నా ప్రభ నాయన ప్రార్థన చేస్తున్నాం, మీరు సహాయం చేయండి. అంత మాత్రమే కాదు తండ్రి, మా ప్రియులందరి కొరకై సైమన్ పీటర్ గారి కొరకై ప్రార్థన చేస్తున్నాం, మీరు కరుణించండి, కృప చూపమని ప్రార్థన చేస్తున్నాం. నాయన పూజిత కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన ప్రభు జ్ఞాపకం చేసుకునండి. ఎగ్జామ్ నాయన రాయ నాయన రాయటానికి నాయన ప్రార్థన చేయమన్నారు. నాయన నా ప్రభా నాయన కరుణించండి. నాయన నా ప్రభా వారి కుటుంబం అంతటి కొరకై ప్రార్థన చేస్తున్నాం. వారికి కావాల్సిన అవసరాలు తీర్చి మీరే మహిమ పొందమని చేసిన సహాయాన్ని బట్టి స్తుతిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.